అనంతపురం జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో సోమవారం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ బాలమ్మకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనందువల్ల రైతులకు, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు తొంభై శాతం సబ్సిడీతో కల్తీ లేని విత్తనాలు ఇవ్వాలని, కౌలు రైతులు సాగు చేసే రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, రైతులకు, కౌలు రైతులకు పంట రుణాలు, ఖరీఫ్ ఖర్చులు అధికమవుతున్న నేపథ్యంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఎకరాకు యాభై వేల రూపాయల రుణాలు రైతులకు మంజూరు చేయాలని, పంట కోసం బంగారు తాకట్టు పెట్టిన రైతులు వడ్డీ మాత్రమే కట్టించుకొని బ్యాంకు లోన్లను రెన్యువల్ చేయాలని, వీటినన్నిటిపైన కూడా నేడు ఆత్మకూరు ఎంఆర్ఓ బాలమ్మకు వినతిపత్రం అందజేయడం జరిగిందని అనంతపురం జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపర్ల రామకృష్ణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు నాయక్ గోపాల్ నాయక్, కృష్ణమూర్తి, హమ్మన్న, తులసి నాయక్, లక్ష్మీదేవి, వెంకటేష్లు, భాష తదితరులతో పాటు స్థానిక రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.